పోరి. రాజా హంస. పోరి. 5 నిమిషాలు దిగితే ఎవరి కొంప సత్యనాశనం చేస్తారు మళ్ళీ మీరు. ఎక్కడ దిగుతారో ఎవరి కొంప సత్యనాశనం చేస్తారు. ఏ, పోతాయి.
దాని దొరకరా, అది ఒకటి.
బా, బా, బా. ఏందన్నట్టు తరిమి కొట్టాడు. ఏ పిచ్చిదానా, అటువో నువ్వు, మొద్దు మొద్దు గిడతనే. ఓ.
ओ, फिर, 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 फिर।
अरे, ऊपर के, ऊपर के निकल गया रे।
ऊपर निकल गया, ऊपर निकल गया।
ऊपर निकल गया, आराम से जाओ, आराम से जाके। పోనీ, పోనీ, जाओ, जाओ तो। ये बंद करो, ये बंद करो, जाएगा, फिर जाएगा। ठीक है। चलो, चलो, అయ్యా, అయ్యా. ఏడుంది? అయ్యా.
కందికట్కూరు గ్రామంలో ఎవరైతే సర్పంచ్ అభ్యర్థి ఉన్నారో చింతలపల్లి విజయమ్మ వేణురావు గారు, ఆయన అన్న ప్రకారము కందికట్కూరులో నేను కానీ సర్పంచ్గా గెలిచిన తర్వాత కోతుల బెడద లేకుండా చేస్తా అని మనకు మాట ఇచ్చిండు కాబట్టి కట్కూరు గ్రామ ప్రజలకు ఆ మాట ప్రకారము కోతులను పట్టే వాళ్ళని పిలిపించి కందికట్కూరు గ్రామములకు ఈరోజు బోను సెట్ చేసి కట్కూరు గ్రామం తరపున అందరికీ ఒక 113 కోతులు ఇలా పట్టి వేరే ఎక్కడికో దూర ఫారెస్ట్‌కు షిఫ్ట్ చేస్తున్నారు. ఇది ఇలా మేము సర్పంచ్ కానీ, కొత్తగా సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ వాళ్ళకు మేము కృతజ్ఞతగా కట్కూరు గ్రామం తరపున మేము వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. విజయమ్మ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.